ఏదైనా ఎండాకాలం మేడల మీద పడుకుంటే ఆ ఫీలే వేరు మావా.
అవును మావా.
సరే మామా పడుకుందాంరా.
సరే సరే.
హే జీసస్.
జై వీరాంజనేయ.
అర్ధరాత్రి 12 గంటలు.
మామ కాల్ తీరా, బరువుగా ఉంది.
అరే మామ నువ్వు కాల్ తీరా, బరువుగా ఉంది.
నేను అసలు కాలే వేయలేదురా.
నేను వేయలేదురా.
మరెవరయ్యి ఉంటారు?
నేను.
చూసావా దెయ్యంలా ఉంది. అవునరా. ఒరే, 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 మామ, ఒరే, ఒరే, ఒరే. అవి లోపల పెట్టండి, లేకపోతే. అరే మామ లోపల పెట్టరా.
ఎవరు నువ్వు? నీకేం కావాలి?
నేనెవరైతే మీకేంటి, నా కోరిక తీర్చుకునే వరకు మిమ్మల్ని వదలను.
కోరిక ఏంటా కోరిక?
కోరిక ఏంటా కోరిక?
నాతో అంత్యాక్షరి ఆడాలి మీరు.
అంత్యాక్షరి ఆడాలా?